అమలాపురం మండలం రోళ్లపాలెం గ్రామంలో ఉన్న అమలేశ్వర స్వామి దేవాలయానికి వర్కర్స్ పార్టీ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు దేవాదుల సూర్యనారాయణమూర్తిని మాట్లాడుతున్నాను. ఈ దేవాలయం పేరు రా అమలాపురం అని పేరు రావడానికి ఈ అమలేశ్వరుడు అని పూర్వీకులందరూ కూడా చెప్తారు. అందుచేత ఇక్కడ కామాక్షి పీఠం వారి ద్వారా ఇంత డెవలప్ అయింది. ఇంకా దాతలు, ఇంకా పెద్దలు అందరి సహకారంతో కూడా ఈ గుడిని ఇంత డెవలప్ చేశారు. అయితే ఇక్కడ అక్కడ నుంచి ఎల్ఐసి బిల్డింగ్ దగ్గర నుంచి కూడా రోడ్డు సౌకర్యం లేదు. రోడ్డు సౌకర్యం కోసం మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వెంటనే కూడా ఈ స్థానిక ఎమ్మెల్యే గారు చొరవతో రోడ్డు, ఇక్కడ లైటింగు, ఇక్కడ వసతులు కూడా ఏర్పాటు చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఇక్కడ వసతులు, వాటర్ సౌకర్యం కానీ, లైటింగ్ కానీ, ఇవన్నీ కూడా పారిశుభ్యం కానీ ఇవన్నీ కూడా ఒక రకమైన ఆలోచన చేయవలసిన అవసరం ఉంటుంది. అంతేగా రోడ్లు అయితే రోడ్లు సరిగ్గా లేవు ఇక్కడ. ఆ రోడ్లు కోసం జనాలందరూ కూడా, భక్తులందరూ కూడా అనేక రకాల ఇబ్బంది పడుతున్నారు. దీనికి సినీ నటుడు కృష్ణరాజు గారు కూడా ఎన్నో సహకారం అందించడం జరిగింది. ఇక్కడ వారు చొరవతో కూడా ఈ ఆలయం ఈ పరిస్థితికి రావడానికి ఎంతో కృషి చేయడం జరిగింది. అంచేత మీరందరూ కూడా స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే కూడా దృష్టి పెట్టి ఇక్కడ లైటింగ్ సౌకర్యం, అలాగే మంచినీటి సదుపాయం, రోడ్డు సదుపాయం కోసం చాలామంది బాధపడతారు భక్తులందరూ. రాబోయే రోజులు శివరాత్రి ఉత్సవాలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుచేత మీరందరూ కూడా నాయకులు ఇటు ఎన్డీఏ గవర్నమెంట్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వీళ్ళందరూ కూడా చొరవ తీసుకుని ఈ ఆలయం అభివృద్ధికి కృషి చేయాలని వర్కర్స్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షుడిని దేవాదుల సూర్యనారాయణమూర్తిని డిమాండ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి రాజకీయ పార్టీ కూడా దీని మీద శ్రద్ధ చూపించి వారు కామాక్షి పీఠం వారు కూడా ఎంతో కృషి చేయడం జరిగింది. అంచేత గవర్నమెంట్ నిధులు కూడా ఉంటే ఈ సౌకర్యాలు కూడా ఇలాగ బురద లేకుండా అవకాశాలు ఉంటాయని కూడా కోరుకుంటూ మరి సెలవు తీసుకున్నాం. అలాగే అమ్మవారిని అమ్మవారిని అలాగే ఎలా వచ్చి
ఇలా వచ్చి
మీరు మీరు అలా పైకి బాబు ఇలా ఇలా
ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి.
ఇలా నిల్చోండి.
పైకి.